అస్మాదృశాం పునరహుర్ముఖకృత్యతుల్యాం సృష్టిం కరోత్యనుదినం స భవత్ప్రసాదాత్. ప్రాగ్బ్రహ్మకల్పజనుషాం చ పరాయుషాం తు సుప్తప్రబోధన సమాస్తి తదాపి సృష్టిః.
మనం ఏం చేస్తాం? ప్రాతకాలంలో నిద్ర లేవగానే మన నిత్యకృత్యాలని ప్రారంభిస్తాం. స్నానం, సంధ్య, పూజ, మన ఇటువంటి నిత్యకృత్యాలని మనం ప్రారంభించినట్లుగానే ఈ స్వామి కూడా, బ్రహ్మదేవుల వారు కూడా ఆయనకి ఏమిటి నిత్యకృత్యం? సృష్టి. ఈ సృష్టిని మొదలు పెడతారట. సృష్టి కరోతి అనుదినం. అది ఎలా చేస్తున్నారు మరి ఈ సృష్టిని అంటే భవత్ప్రసాదాత్. స్వామి అది నీ అనుగ్రహం, నీవిచ్చినటువంటి ఆ విజ్ఞానం, నీవిచ్చినటువంటి అనుగ్రహం వల్లనే మా సమస్త మానవులు కూడా నిద్రలేచి ఆ నిత్యకృత్యాలు ఎలా చేస్తారో ఈ బ్రహ్మదేవుల వారు కూడా ఈ సృష్టి కార్యక్రమాన్ని అలాగా మొదలు పెడతారు. అది కూడా నీ అనుగ్రహం వల్లనే, భగవత్ప్రసాద ఆయన ఇచ్చినటువంటి ఆ విజ్ఞానం వల్లనే ఆ సృష్టిని మళ్ళీ చేయగలుగుతారట. అయితే మరి మనం ఇక్కడ ఏం చెప్తున్నారు? ప్రాగ్బ్రహ్మ కల్పజనుషాం అంటే ఈయన గారి కల్పంలో, అంటే మన లోకంలో మనం కాక చాలా మంది ఉన్నట్టు బ్రహ్మదేవుల వారి కల్పంలో ఆయనతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారట. ఆ వాళ్ళెవరు? ఆ మనం చెప్పుకుంటుంటాం కదా, ఆయన మార్కండేయుల వారు, తర్వాత భృగు మహర్షి, ఇటువంటి వాళ్ళు బ్రహ్మకల్పం అంత ఆయుర్దాయం ఉన్న వాళ్ళు ఉంటారట. మనం మన ఆ జీవగతుల గురించి చెప్పుకునేటప్పుడు చెప్పాము. అక్కడ ఏమనుకున్నాము, వీళ్ళందరూ కూడా ఈ క్రమముక్తిలో అర్చాది మార్గంలో వెళుతూ వెళుతూ చిట్ట చివరికి ఆ సత్యలోకాన్ని చేరుతారు. సత్యలోకానికి చేరి అక్కడ ఉన్నటువంటి ఈ బ్రహ్మకల్ప ఆయుర్దాయం కలిగినటువంటి మునులు ఋషులతో పాటు కాలం గడిపి ఆ పరమాత్మ తత్వం గురించి తెలుసుకుంటూ అక్కడ కాలం గడుపుతారు అని తెలుసుకున్నాం. అంటే అప్పుడు ఈ బ్రహ్మకల్పంలో బ్రహ్మదేవులతో పాటి ఆ అటువంటి ఎవరైతే చిరంజీవులుగా ఉన్నారో మార్కండేయుల వారు, భృగు మహర్షి, ఇటువంటి ముఖ్యులు, ఈ వీళ్ళు ఈ జీవులు కూడా ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా వీళ్ళు కూడా అక్కడ ఉంటారు ఆ బ్రహ్మకల్పంలో. అది ప్రాగ్ బ్రహ్మకల్ప జనుషాం. వాళ్ళకి ఇప్పుడు ఈ ఈ ప్రళయం వచ్చింది కదా, నైమిత్తిక ప్రళయం. నైమిత్తిక ప్రళయం అంటే ఏమనుకున్నాం, బ్రహ్మదేవుల వారికి ఒక రాత్రి నిద్ర లేవగానే మళ్ళీ ఆయన ఆ నైమిత్తిక ప్రళయం కాగానే ఎలా చేస్తున్నారట సృష్టి. వీళ్ళు మళ్ళీ మొదలు మనం నిత్యకృత్యం చేసుకున్నట్టు ఆయన సృష్టి చేస్తున్నారు. మరి వీళ్ళ సంగతి ఏంటి? ఆయన కంటే పరమాత్మ ఇచ్చిన జ్ఞానం ఉంది, భగవత్ ప్రసాదాత్ అని చెప్పుకున్నాం. ఆ పరమాత్మ జ్ఞానంతో ఆ సృష్టిని మళ్ళీ కొనసాగిస్తున్నారు. మరి వీళ్ళ సంగతి ఏమిటి? ఇక్కడ ఈ ఆ బ్రహ్మకల్పంలో ఉన్నటువంటి జీవులు వీళ్ళ అనుభవం ఏమిటి అంటే, వీళ్ళకు కూడా ఆ బ్రహ్మదేవుల వారి మాదిరిగానే నిద్ర లేచి మనం పడుకొని మళ్ళీ నిద్ర లేచి మన జీవితాన్ని కొనసాగించినట్లు ఈ చిరంజీవులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ నిద్రించి మళ్ళీ మేల్కొంటారు. అందుకని దీన్ని ఏమన్నారంటే ఆ సుప్త ప్రబోధ, ఆ సుషుప్తి అని ఒకటి ఉంటుంది. ఈ సుషుప్తి అనేది ఏంటయ్యా అంటే ఆ నిద్ర మనకి జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అని ఉంటాయి. ఈ సుషుప్తికి వచ్చేసరికి జాగ్ర జాగ్రత్త అవస్థ అంటే మనం చేసేటువంటి ఈ వ్యవహారిక అవస్థ. స్వప్నావస్థ అంటే మనం ఏదో కళల్లో ఉంటుంటాం, అలా కాక నిద్రలో కూడా ఉంటుంటాం, దాన్ని స్వప్నావస్థ అంటుంటాం. అలా కాకుండా ఒక్కొక్కసారి మనం నిద్రించినప్పుడు ఏంటి అప్పుడు తెల్లవారిపోయిందా, అసలు ఏం తెలియలేదే అని ఆ కలలు కలతలు ఏమీ లేకుండా గాఢమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతాం. అది సుషుప్తి. అది కొంచెం ఆ తురీయానికి అంటే అవస్థాతీతమైన స్థితికి దగ్గరగా ఉంటుంది. అలాంటి స్థితి ఎప్పుడు కలుగుతుంది మనకు ఈ సుషుప్తి అంటే ఎటువంటి ఆలోచన లేకుండా భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఆ రాత్రి నిద్రపోయామంటే ఇంక మిగతా కర్మలేవి అంటే ఏ ఆలోచనలు మనల్ని మన మనసుని చెలించజేయకుండా ఉంటే అలా సుషుప్తిలో ఉండిపోతాం అన్నమాట. అలాగా ఈ మహర్షులందరూ కూడా ఆ సుషుప్తిలోకి వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ తెల్లవారు లేచి వాళ్ళ కార్యక్రమం చేసుకుంటారట. అయితే మన సంగతి ఏమిటి? ఇప్పుడు బ్రహ్మదేవుల వారి సంగతి, ఆ బ్రహ్మకల్పంలో ఉన్నటువంటి చిరంజీవుల సంగతి చెప్పుకున్నాం. మరి సృష్టి మొదలవుతుంటే ఇంకా కొంతమంది ఉన్నారు కదా మనలాంటి జీవులు సృష్టిలో ఉంటాం కదా, మన సంగతి ఏమిటయ్యా అంటే మనకెవరికి ఆ పూర్వ స్మృతి ఉండదు, కొత్తగా ఆ సృష్టి మొదలుగానే ఉంటుంది. కానీ వాళ్ళకి అక్కడ మనం స్మృతి అని అనుకోవడానికి లేదు, ఎరుక అంటారు దాన్ని. అది వేదాంతిలో ఎరుక లేదా జ్ఞానము అని అంటారు. వాళ్ళకి ఆ జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానంతో నిద్రలే పడుకొని నిద్రలేస్తే మనం ఎలా భావిస్తున్నామో ఆ బ్రహ్మదేవుల వారు కానీ ఆయనతో పాటు ఉన్నటువంటి ఈ మార్కండేయుల వారు, భృగు మహర్షి, ఇటువంటి ఈ చిరంజీవులు, ముక్త జీవులు అందరూ కూడా ఆ స్థితిలో ఉంటారు.